కి స్వాగతం. ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి. హాస్టల్లో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక. దయచేసి ఈ వీడియో పిల్లవాడి తల్లిదండ్రులు మరియు బంధువులతో పంచుకోండి మరియు ఈ పిల్లవాడికి న్యాయం చేయండి. న్యాయం పొందడానికి ఈ వీడియోను వీలైనన్ని ఎక్కువ గ్రూపులకు ఫార్వార్డ్ చేయండి. తద్వారా ఈ పిల్లవాడిని హింసించిన నిందితులను పట్టుకుని హాస్టల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగున్నాయి. అలాంటి వారిని శిక్షించాలి. తద్వారా వారు శాశ్వతంగా విద్యకు దూరమవుతారు. తమ బిడ్డను హాస్టల్కు పంపడం ద్వారా అతని విలువలు బాగుంటాయని మరియు అతనికి మంచి విద్య లభిస్తుందని తల్లిదండ్రులు కలలు కంటారు. అలాంటి కలలతో తల్లిదండ్రులు తమ బిడ్డను హాస్టల్లో చదువుకోవడానికి పంపుతారు. అయితే అలాంటి హాస్టల్లో పిల్లవాడిని క్రూరంగా హింసిస్తున్నారు. మీ అందరూ చూసిన తర్వాత మా అర్కా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. All notification.
పుదీనా.
શાંત પડો, શાંત પડો.
બસ બસ બસ.
અને પાણી પાવ, એ પાણી પાવ.
લાઈન મરાવા દેવો.